తెలంగాణలో హైడ్రా పేరుతో హైడ్రామాలు జరుగుతున్నాయి. తెలంగాణలో భూ కబ్జాలు జరుగుతున్నాయి, చెరువులను ఆక్రమించుకుంటున్నారు, కాలువలను ఆక్రమించుకుంటున్నారు, అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ అక్రమ నిర్మాణాలు అనేవి ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులే చేశారా? బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులే చేశారా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న సామాన్యులే భూ ఆక్రమణలకు పాల్పడుతున్నారా? వారి నిర్మాణాలను ఎందుకు కూల్చుతున్నారు? కాంగ్రెస్ నాయకులు భూ ఆక్రమణలకు పాల్పడలేదా? చెరువులను కబ్జా చేయలేదా? కాలువలను కబ్జా చేయలేదా? స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి దాదాపు 50 సంవత్సరాల పాటు ఏపీని, ఉమ్మడి ఏపీని పరిపాలన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఈ కబ్జాల గురించి, ఆక్రమణల గురించి, అక్రమ కట్టడాల గురించి కాంగ్రెస్ నాయకులకు తెలియదా? కాంగ్రెస్ నాయకులు భూ ఆక్రమణలు చేయలేదా? చెరువులను కబ్జా చేయలేదా? చెరువులను, కాలువలను ఆక్రమించుకోలేదా? అక్రమ నిర్మాణాలు చేపట్టలేదా? ఎందుకు కాంగ్రెస్ నాయకుల భూ కబ్జాలపై, ఆక్రమణలపై హైడ్రా చర్యలు తీసుకోవడం లేదు? హైడ్రా పవర్ అనేది ప్రతిపక్ష నాయకులపైనే జరుగుతుంది. కాంగ్రెస్ పక్ష నాయకులపై హైడ్రా పవర్ పనిచేయదా? ఏదో ఒకరోజు ప్రభుత్వం మారుతుంది. ఆ రోజు కాంగ్రెస్ పెద్దల యొక్క, నాయకుల యొక్క భూ ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు బయటపడతాయి. కూల్చివేతలకు హైకోర్టు అనుమతిచ్చింది, సుప్రీంకోర్టు అనుమతిచ్చింది అంటున్నారు. ఎప్పటి నుండో హైదరాబాద్లో భూ ఆక్రమణలు, చెరువుల ఆక్రమణలు జరుగుతూ ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? జీహెచ్ఎంసీ ఏం చేస్తుంది? వీళ్ళంతా నిద్రపోతున్నారా? చెరువులను కబ్జా చేసి, ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతూ ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? జీహెచ్ఎంసీ వారికి ఎలా అనుమతులు ఇస్తుంది? విద్యుత్ శాఖ వారు వారికి ఎలా విద్యుత్ కనెక్షన్లు ఇస్తున్నారు? వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారికి వాటర్ని ఎలా సప్లై చేస్తున్నారు? జీహెచ్ఎంసీ హౌస్ ట్యాక్సెస్ ఎలా వసూలు చేస్తుంది వారి దగ్గర నుంచి? ఇవన్నీ అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు అని వారికి తెలియదా? ఈ అక్రమ నిర్మాణాలకు, అక్రమ కట్టడాలకు బాధ్యులు ఎవరైనా ఉన్నారంటే మొదటగా రెవెన్యూ డిపార్ట్మెంటు, జీహెచ్ఎంసీ. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ని కానీ అటు జీహెచ్ఎంసీని కానీ ఎందుకు ప్రశ్నించడం లేదు? వారిని ఎందుకు బాధ్యులుగా చేర్చడం లేదు? మొదటిగా ముద్దాయిలు వారే కదా, వారిపై కూడా చర్యలు ఉండాలి కదా. గతంలో రేవంత్ రెడ్డి గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏవో బిల్డింగ్లు కూల్చారు అని, ఇటువంటి చర్యలు తీసుకోవడం తప్పు, ఒక జీవో ఇచ్చి వారికి రెగ్యులరైజేషన్ చేసుకునే అవకాశం కల్పించాలి అంటూ మాట్లాడుకొచ్చారు. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో విధ్వంసం సృష్టిస్తున్నారు.
హైదరాబాదులో రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేస్తున్నారు. ఒక సామాన్యుడు హైదరాబాదులో స్థలాన్ని కొనాలన్నా, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా అది ప్రభుత్వ భూమే, అది ఒక కాలువ, చెరువ అని అయోమయ స్థితిలో హైదరాబాద్ ప్రజలు ఉన్నారు. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైంది, రిజిస్ట్రేషన్లు తగ్గాయి, ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేసి అమరావతిలో రియల్ ఎస్టేట్ రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నారా? దానితో పాటు ప్రతిపక్షాలను ఆర్థికంగా దెబ్బతీయాలి అనే ఉద్దేశంతో ప్రతిపక్షాలతో పాటు సామాన్యులపై కూడా చర్యలకు దిగుతున్నారు. ఏదో ఒకరోజు ప్రభుత్వం మారుతుంది, చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఆ రోజు మాత్రం కాంగ్రెస్ నాయకులు భారీగా నష్టపోతారు. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు మాత్రం తనను తాను కాపాడుకోవడం కోసం పార్టీ మారడం కానీ, ఏదో ఒక పార్టీలో చేరడం కానీ జరుగుతుంది. పార్టీ మారే అవకాశాలు మాత్రం కొట్టిపారేయలేం.